Welcome to GANI STUDiES. ఈరోజు చట్టాలను అర్థం చేసుకుందాం అనే టాపిక్ మీద బిట్ బ్యాంక్ను ఒకసారి మనము చూద్దాం. ఓకేనా? చూడండి, అందులో ఫస్ట్ ప్రశ్న ఒకసారి మనం స్పందించినట్టయితే చూసినట్టయితే ఏమన్నాడు ఫస్ట్ ప్రశ్న అని అంటే, భారతదేశంలో చట్ట సమానత్వం ఎవరు ప్రవేశపెట్టారు అని అన్నాడు. ఎవరు ప్రవేశపెట్టారంటే బ్రిటిష్ వలసదారులు, అంటే బ్రిటిష్ వారు ప్రవేశపెట్టారు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. సెకండ్ ప్రశ్న, మన దేశంలో ఒక వ్యక్తి ఓటు వేయడం ప్రారంభించగల వయసు ఎన్ని సంవత్సరాలు అన్నాడు. ఓకే, 18 సంవత్సరాలు. ఆప్షన్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, భారతదేశంలో పురుషులు కనీసం ఎన్ని సంవత్సరాల వయసులో వివాహం చేసుకోవచ్చు అన్నాడు. 21 సంవత్సరాల వయసులో వివాహము చేసుకోవచ్చు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న. ఓకే, నాలుగో ప్రశ్న ఒకసారి డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. ఓకేనా? రైట్. ఓకే, నాలుగో ప్రశ్న ఒకసారి చూడండి. ఇప్పుడు చట్టం ఉల్లంఘన అంటే ఏమిటి అన్నాడు. చట్టం ఉల్లంఘన అంటే ఏమి అన్నాడు. చట్టానికి వ్యతిరేకంగా నేరం చేయటమే. చట్టానికి వ్యతిరేకంగా నేరం చేస్తే దాన్ని చట్టాన్ని ఉల్లంఘించినట్టు. ఐదో ప్రశ్న, క్రిమినల్ కేసు అంటే ఏమిటి? క్రిమినల్ కేసు అంటే ఏంటి? నేరానికి సంబంధించినటివి, అవి వాటిని క్రిమినల్ కేసు అని చెప్పేసి మనము పిలుస్తాం. నెక్స్ట్ మనకు ఆరో ప్రశ్న, చట్టం చేసేది ఎవరు? చట్టం చేసేది అంటే సార్వభౌమాధికారం ద్వారా చట్టాలు రూపొందించబడ్డాయి. ఓకేనా? నెక్స్ట్ మరొక ప్రశ్న, ఏడో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. ఏడో ప్రశ్నలో ఏముందో చూడండి. ఓకేనా? రైట్. హిందూ వారసత్వ సవరణ చట్టం 2005 ద్వారా ఏమి నిర్దేశించబడ్డాయి అని అంటే కొడుకు మరియు తల్లి మాత్రమే. రైట్, ఓకేనా? చూడండి, కుమారుడు, కుమార్తెలు మరియు వారి తల్లి తల్లులు కుటుంబ ఆస్తులు సమాన వాటాను పొందవచ్చు అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, గృహహింసలో గృహ అనే పదానికి మీ ఉద్దేశం ఏమిటి? ఏంటంటే భర్తతో కలిసి భాగస్వామ్య కుటుంబంలో నివసించే లేదా కలిసి జీవించే మహిళలు అందరూ. ఇది సరైన సమాధానం. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, మున్సిపల్ కౌన్సిల్ దేనికోసం? చిన్న పట్టణ ప్రాంతం కోసం. నెక్స్ట్ మనకు పదవ ప్రశ్న. పదవ ప్రశ్న చూడండి.
ఏముంది అక్కడ మనకు 10వ ప్రశ్నలో అని అంటే, ఉమ్మడి జాబితాలో ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి అంటే ఎన్ని అంశాలు ఉన్నాయి అని అన్నాడు. 47 అంశాలు ఉన్నాయి. నెక్స్ట్ 11వ ప్రశ్న, ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు మనం వెంటనే ఎవరికి తెలియచేయాలి అని అంటే పోలీసులకు తెలియచేయాలి. 12వ ప్రశ్న, ఈ చట్టం భారతీయులకు చాలా అవసరమైన ప్రజాప్రాయాన్ని గగ్గోలు పెట్టడానికి ప్రయత్నించింది అని చెప్పిందంటే vernacular press. Next rule of law ఎవరి ద్వారా నిర్వహించబడిందంటే ఏవి డైసీ. ఏవి డైసీ. ఓకేనా? రైట్, ఏవి డైసీ ద్వారా నిర్వహించబడింది. నెక్స్ట్ 14వ ప్రశ్న. 14వ ప్రశ్న చూడండి. రైట్, సో డ్యాష్ ప్రకారం నేరానికి సంబంధించిన ప్రతి వ్యక్తికి న్యాయమైన విచారణ ఇవ్వాలి అని దేనితో చెప్తారు? రాజ్యాంగ ప్రకారం. 15వ ప్రశ్న, కొత్త చట్టాలను రూపొందించే ప్రక్రియలో ఈ సమూహం ప్రధాన ప్రధాన నియమాల్ని పోషిస్తుంది. పౌరులు. పౌరులు. నెక్స్ట్ 16వ ప్రశ్న, పౌర హక్కుల చట్టం ఆమోదించబడిన సంవత్సరం 1964. 1964. 17 ప్రశ్న, పౌర హక్కుల చట్టం నిషేధించేది. పౌర హక్కుల చట్టం నిషేధించేది జాతి, కుల, మత, జాతి, మత లేదా జాతి మూల ఆధారంగా వివక్షత. 18వ ప్రశ్న. 18వ ప్రశ్న చూడండి ఏమన్నాడు 18వ ప్రశ్నలో? క్రింది వాటిలో సరైనది ఏది అని అన్నాడు. ఆప్షన్ 1 సరైనది. చూడండి, ప్రజలందరి సమస్య పట్ల పార్లమెంటు సున్నితంగా ఉండాలి అనేది మనకు సరైన సమాధానం. ఇవి ఈ టాపిక్ సంబంధించినటువంటి ప్రశ్నలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. క్లియర్గా నీట్గా చదవండి. ఓకేనా? Right, thank you.